ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాల పిలుపు మేరకి మరి గజ్వేల్లో కూడా బంద్ నిర్వహిస్తూ ఉన్నాం. బంద్కు సహకరిస్తున్నటువంటి అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు బీసీ బిల్లును పార్లమెంట్లో పెట్టకుండా, నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా ఇవాళ రాష్ట్రం లోపల చేస్తున్నటువంటి ఉద్యమానికి నీరుగార్చేటువంటి కార్యక్రమం మరి కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ న్యాయ వ్యవస్థను తప్పుపట్టే కంటే మొట్టమొదటిగా పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టాలని, ఈ నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని, ఇవాళ కేవలం ఉన్నత వర్గాలు తీసుకున్నటువంటి ఈ చర్యలతో ఇవాళ బీసీలకు వ్యతిరేకంగా చూస్తున్నటువంటి వారిని మనం ఎండగట్టాల్సిన అవసరం ఉంది. పార్లమెంటులో బిల్లు పెట్టడానికి ఏమైంది అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నాం. కొన్ని రాష్ట్రాలకు ఒక న్యాయం, కొన్ని రాష్ట్రాలకు మరో న్యాయమా? కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి పార్లమెంట్ చట్ట చట్టసభ లోపల మరి ఎందుకు ఈ బీసీ బిల్లును ప్రవేశపెట్టడం లేదు? ఇవాళ జనగణన చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం, అరవై శాతం పైన ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడానికి మరి కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు ఏంది అని చెప్పేసి వాళ్ళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసం ఈ ఈ ధర్నాని ఈ రోజుతో ముగించకుండా ఈ బంద్ని భవిష్యత్తు లోపల పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తూ మరి బీసీ బిల్లును సాధించుకునేంత వరకు, బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకునే వరకు కూడా కొట్లాడతామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Telangana వ్యాప్తంగా బీసీ బంద్ జరుగుతున్నది. అందులో ప్రధానంగా ఈరోజు బీసీలకు అన్యాయం జరిగినటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు కోర్టులో కూడా మనకు సరైనటువంటి న్యాయం జరగలేదు. కాబట్టి ఇది పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ ఇప్పటికి కూడా ఓసీలకు ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నటువంటి ఓసీలకు పది శాతం ఈబీసీ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మేము ఎవ్వరం కూడా అడ్డుపడలేదు. కానీ ఈరోజు నలభై రెండు శాతం ఇస్తున్నారు అని అంటే మేము అరవై శాతం ఉన్నాం బీసీలం, కానీ నలభై రెండు శాతం ఇవ్వడం అనేటువంటిది కూడా వాళ్ళు ఓర్వలేక ఈరోజు, ఎందుకంటే న్యాయ వ్యవస్థ కూడా ఉన్నత వర్గాలకే ఊతం ఇస్తున్నటువంటి సందర్భాలున్నాయి. కాబట్టి మేము ఇది చట్ట రూపంలో నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది వచ్చేంత వరకు నిరంతరాయంగా పోరాటం చేస్తాం తప్ప ఇది ఎప్పటికీ ఇడిచిపెట్టాము. మా ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేంత వరకు మేము నిర్విరామంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కొనసాగుతా ఉంది. అందులో భాగంగా గజ్వేల్లో ప్రజా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బంద్ కొనసాగుతా ఉంది. బంద్కు సహకరించే ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికే రాజ్యాంగంలో ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా మరి thirty one A and B schedule ప్రకారం చూసినప్పుడు రిజర్వేషన్ పెంచుకోవచ్చు అని చెప్పేసి కూడా రాజ్యాంగంలో చట్టం ఉంది. మరి దాన్ని ప్రొవిజన్ చూసుకునే ఈరోజు బీహార్లో యాభై నలభై తొమ్మిది శాతం వరకు, మరి యాభై తొమ్మిది శాతం వరకు రిజర్వేషన్లు, తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు, మరి అదే రూపంలో తెలంగాణలో కూడా ప్రత్యేకంగా మరి బీసీ బిల్లును నైన్త్ షెడ్యూల్లో పెట్టేసి రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి కూడా మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈరోజు జనాభాకు అనుగుణంగా పెంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు మరి రాజ్యాంగంలో కావచ్చు, మరి ప్రొవిజన్ హైకోర్టు ఏదైతే చెప్తా ఉందో యాభై శాతం అనేది కాదు. అదేవిధంగా ఏంటంటే ఈ నైన్త్ షెడ్యూల్ ఏదైతే అమలు జరుగుతూ ఉందో దాని ప్రకారం మరి ఆ ప్రొవిజన్ ఏదైతే ఉందో తెలంగాణ కూడా ప్రవేశపెట్టాలి. అసెంబ్లీలో కూడా అన్ని పార్టీలు సహకరించినాయి, అన్ని పార్టీలు కూడా బిల్లుకు మద్దతు ఇచ్చినాయి. కాబట్టి మరి ఇక్కడ అందరూ మంచి వాళ్ళేగా శాకాహారులు కానీ కోడిమయమైనట్టు ఉంది. కాబట్టి ప్రత్యేక పరిస్థితి అయితే ఉందో దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణకు సంబంధించి కూడా మరి దీన్ని నైన్త్ షెడ్యూల్ పెట్టేసి పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బీసీ సంఘాల జేఏసీ పిలుపు మేరకు గజ్వేల్లో బంద్ విజయవంతంగా నడిపే విధంగా ముందుగా ప్రయత్నంగా ఇక్కడ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో దగ్గర మార్నింగ్ నుండి ఇక్కడ నుంచి మా యొక్క స్లోగన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బలహీన వర్గాలను అందరూ ఓటు బ్యాంకుగా చూస్తున్నారే తప్ప ఎవరు కూడా వాళ్ళకు న్యాయం చేయాలనే ఆలోచనతోటి పనిచేస్తలేనట్టు అనిపిస్తుంది. బీసీ బిల్లుకు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే విధంగా నలభై రెండు శాతానికి రిజర్వేషన్ ఇచ్చే విధంగా అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి. కానీ ప్రయత్న లోపం ఎక్కడుందో ఇక వాళ్ళ విజ్ఞతకే విడిచిపెడుతున్నాం. ఎందుకంటే మీరు పార్టీలన్నీ మద్దతు తెలిపినాక తర్వాత ఆడ గవర్నర్ దగ్గర ఆమోదం పొందకుంటే ఎందుకుంది? ఈ రోజు పార్లమెంట్లో బిల్లు పెట్టేస్తే ఈ ఈడబ్ల్యూఎస్ అయితే ఏ విధంగా బిల్లు పాస్ చేసిర్రో ఈ బీసీ బిల్లును కూడా అదే విధంగా మాకు బిల్లు పాస్ చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చినట్లయితే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కొన్ని సామాజిక అంశాలు తీర్న తీరుతాయి. కాబట్టి ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఆలోచించుకోవాలి. మనకి అందరూ ఓటు వాళ్ళ ఓట్ల కోసమే ఈ మేము మద్దతు అని చెప్తున్నారు తప్ప ఈ లోపం ఏడుందో అనేది కూడా మన బీసీ బిడ్డలు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క పార్టీ, దేశంలో ఉన్న నాయకులంతా కూడా బీసీకి అనుకూలంగానే మాట్లాడుతున్నారు. కానీ ఆ బీసీలకు కావాల్సినటువంటి న్యాయం మాత్రం జరుగుతలేదు. న్యాయ వ్యవస్థ కూడా ఒకసారి సమీక్ష చేసుకోవాలి. ఎందుకంటే యాభై శాతం సీలింగ్ మించొద్దని చెప్పి న్యాయ వ్యవస్థ చెప్పడంలో మాకొక చిత్తశుద్ధి లోపించిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న రిజర్వేషన్ ప్రకారం చూసుకున్నట్టయితే ఈడబ్ల్యూఎస్ ను ప్రవేశపెట్టినప్పుడు ఆ యాభై శాతం సీలింగ్ అనేది ఏడిగిపోయింది. మరి యాభై శాతం కంటే మించినప్పుడు ఆ ఈడబ్ల్యూఎస్ ను కూడా మీ ఈ న్యాయ వ్యవస్థలు అడ్డుకోవాలి కదా, అప్పుడు ఎందుకు అడ్డుకోలేదు? అంటే బీసీలను అనగదొక్కాలనే ఆలోచన అగ్రకులాల దగ్గర ఉన్నది కాబట్టి ఈ లోపాయకారి ఒప్పందంతో కొంత వ్యవస్థ నడిపిస్తున్నారు. కాబట్టి ఈ మనది ఒక్క ఇంకొకటి ఆలోచించాలి. ఈడబ్ల్యూఎస్లో అన్ని వర్గాలకు మేము సమన్వయం చేసినామని చెప్పి చెప్తున్నటువంటి వ్యవస్థలో ఈ ఎస్సీ ఎస్టీలకేమో రెండు లక్షలు, బీసీలకేమో నాలుగు లక్షలు, ఓసీలకేమో ఎనిమిది లక్షలు. ఇదెక్కడి సమన్యాయము? ఓ ఇది మన ఆ నాయకులే చెప్పాలి. ఎందుకంటే సమన్వయం చేస్తామన్నటువంటి వ్యక్తులు మళ్ళీ ఈడబ్ల్యూఎస్ కింద అప్లై చేసుకునే దానిలో క్యాస్ట్ కంపల్సరీ మెన్షన్ చేస్తున్నారు. ఆ క్యాస్ట్ మెన్షన్ చేసినట్టయితే మళ్ళీ ఈడబ్ల్యూఎస్ వర్తించదని చెప్పి అదే జీవోలో ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరగాలంటే బీ మా వాటా ప్రకారం, మా జనాభా ప్రకారం మాకు రావాల్సిన రిజర్వేషన్ ఖచ్చితంగా మాది మాకు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము బలంగా విశ్వసిస్తున్నాం. కాబట్టి ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు పోయే విధంగా ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి పల్లెల మళ్ళీ ఆ రోజు ఏనాడు ఎట్లయితే తెలంగాణ ఉద్యమం నడిచిందో ఈ ఇప్పుడు కూడా బీసీ ఉద్యమం కూడా అదే విధంగా మా అణగారిన వర్గాల అందరితోటి కలుపుకొని ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.